V B eight News స్వాగతం. ఆల్ ఇండియా వడ్డెర సంఘం జనరల్ సెక్రెటరీ గుంజ శ్రీనివాస్ ఆధ్వర్యంలో మాజీ ఎమ్మెల్యే కూన శ్రీశైలం గౌడ్ని కలిసిన వడ్డెర సంక్షేమ సంఘం నాయకులు. కుత్బుల్లాపూర్ నియోజకవర్గం పరిధిలోని గాజుల రామారం కాంగ్రెస్ పార్టీ కార్యాలయం వద్ద అఖిల భారత వడ్డెర సంక్షేమ సంఘం ప్రధాన కార్యదర్శి గుంజ శ్రీనివాస్ మాట్లాడుతూ, తెలంగాణ రాష్ట్రంలో ఉమ్మడి పది జిల్లాలు తిరిగి తన సంఘం తన జాతి అభివృద్ధికి కృషి చేస్తానని మాజీ ఎమ్మెల్యే కూన శ్రీశైలం గౌడ్కి తెలపడం జరిగింది. ఈ సందర్భంగా కూన శ్రీశైలం గౌడ్ మాట్లాడుతూ, రెండు వేల ఆరవ సంవత్సరంలో తన తల్లి కీర్తిశేషులు కూన మహాలక్ష్మీబాయి పేరు మీదుగా వడ్డెర పేద ప్రజల గృహ నిర్మాణం కోసం ఉచిత పట్టాలు పంపిణీ చేశానని, అలాగే అధికారంలో ఉన్నా లేకున్నా పేద బడుగు బలహీన వర్గాల ప్రజల కోసం నిరంతరం కృషి చేస్తానని, అన్ని కులాల అభివృద్ధికి కృషి చేస్తానని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో వడ్డెర సంక్షేమ సంఘం జాతీయ ప్రధాన కార్యదర్శి గుంజ శ్రీనివాస్, జాతీయ యువజన అధ్యక్షులు రమేష్ ముంజల్కర్, రాష్ట్ర మహిళా అధ్యక్షురాలు రమ, రాష్ట్ర కార్మిక విభాగం అధ్యక్షులు సాతాల గోపాల్, రాష్ట్ర జనరల్ సెక్రటరీ నగేష్, రాష్ట్ర యూత్ అధ్యక్షులు బొంత చిరంజీవి, రాష్ట్ర youth working president B Srinivas, Medchal జిల్లా యువజన అధ్యక్షులు ఎస్ మురళి, జీహెచ్ఎంసీ ప్రధాన కార్యదర్శి చిన్న, నియోజకవర్గ వడ్డెర కులస్తులు తదితరులు పాల్గొన్నారు.
టీఆర్ఎస్ పార్టీ అధికారంలో పది సంవత్సరాలు ఉంది కాబట్టి ఆనాడు మనం పట్టించుకోలేదు. ఈనాడు ఒక తీర్మానం చేశాం. మన ముఖ్యమంత్రిని పిలిచి లక్ష మందితోని బహిరంగ సభ ఏర్పాటు చేసి మనకి రావాల్సిన రాయితీలన్నీ వరాల జల్లు మన ముఖ్యమంత్రితోని తీసుకొని ఈ ఈ వడ్డెర జాతికి అందించాలన్న ఉద్దేశంతో మేమంతా కలిసి ఏకగ్రీవ తీర్మానం చేశాం. దానికి పెద్ద ఆయనని వచ్చి అడిగితే మన ముఖ్యమంత్రిని పిలిచి మీరు బహిరంగ సభ పెడతా అంటే నేను దేనికైనా సిద్ధంగా ఉంటా మీ వెనక అని చెప్పి చెప్పడం జరిగింది. దానికి వారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ సెలవు తీసుకుంటాను.
కదా చాలా లేదా? ఈరోజు శేరిలింగంపల్లి కాన్స్టిట్యున్సీలో మరి వేముల లక్ష్మణ్ గారు జాతీయ అధ్యక్షులు, అదే సీఎం గారు గుంజే సీఎం గారు, మరి మా సోదరులు, మరి ఇక్కడ మన వడ్డెర సోదరులు అందరు కూడా పేరు పేరున నా యొక్క నమస్కారాలు. ఈరోజు మరి అన్ని సంఘాలు, అన్ని కులాలు మరి ఏ రకంగా అయితే ఐక్యతతోటి ముందుకొచ్చి మరి సంబంధించిన అధికారుల ఏదైతే మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మొన్న జరిగిన ఎమ్మెల్యే ఎలక్షన్లు కానివ్వండి, మరి పార్లమెంట్ ఎన్నికలు కానివ్వండి, మన వడ్డెరలు ఏకతట్టుమైన మరి కాంగ్రెస్ పార్టీ వైపు ఉండి కాంగ్రెస్ పార్టీకి సహకరించి కాంగ్రెస్ పార్టీని రూలింగ్ తెచ్చుకున్న దాంట్లో మన వడ్డెరలది కూడా ముఖ్య పాత్ర ఉన్నది ఉన్నది అనేది కూడా నేను గౌరవంగా తెలుపుకుంటూ, మరి రేపు జరగబోయే ఏదైతే మనకు మన సంఘానికి
సంబంధించినటువంటి జీవోలు ఎన్నో ఇచ్చిండ్రు. దాన్ని టిఆర్ఎస్ ప్రభుత్వం వచ్చినాక అవన్నీ తుంగలో తొక్కి మనకు చాలా అన్యాయం చేసింది. మనం ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ఇంతమంది కూడా ఏ మాత్రము మేలు జరిగిన చరిత్ర లేదు. కాబట్టి ఈనాడు ఒక డైనామిక్ పర్సన్ మా కాంగ్రెస్ పార్టీ అధికారంలో తీసుకొచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ అధికారంలో తీసుకొచ్చినటువంటి మన రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు. కాబట్టి ముఖ్యమంత్రి గారిని తీసుకొచ్చి గత పది సంవత్సరాల్లో జరపలేని సభని ఒక లక్ష మందితో మనం ఆ సభని జరపాలని చెప్పి సంకల్పించాం. నేను పది జిల్లాలు తిరుగుతా ఖచ్చితంగా. అదే శ్రీశైలం గౌడ్ నా గురువు గారి ఆశీస్సులతో ఈ ఈ సభను విజయవంతం చేయడానికి, ఆశీస్సులు తీసుకోవడానికి ఇవాళ మొట్టమొదటిగా ఆయన దగ్గరకు వచ్చి ఆయన బ్లెస్సింగ్ తీసుకొని ఈ కార్యక్రమం మొదలు పెట్టాల్సిన అవసరం ఉంది. కాబట్టి అందరినీ నేను పిలవడం జరిగింది, కుల బంధువులందరినీ కూడా. మళ్ళొకసారి మనం అంతా కలిసి చాలా పెద్ద ఎత్తున ఈ కుత్బుల్లాపూర్లో ఉన్నటువంటి మనమంతా ఒకే మాట, ఒకే బాట, ఒకటే ఇది అని చెప్పేసి ప్రూవ్ చేసి ఖచ్చితంగా మనం ముందుకు సాగాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కనుక మీ అందరినీ ఈ రోజు నేను ఇక్కడికి రమ్మని చెప్పడం జరిగింది. పెద్దల ఆశీస్సులు ఉంటాయి, అన్నగారి ఆశీస్సులతోని ఈ రాష్ట్రాలలో అఖిల భారత వడ్డెర సంక్షేమ సంఘంగా ప్రధాన కార్యదర్శిగా ఉండి అక్కడ కూడా నడిపిస్తున్నటువంటి చరిత్ర మీ అందరికీ తెలుసు. కాబట్టి అక్కడ జరిగే పరిస్థితులన్నీ కూడా ఒక దిశగా మనకి ఉన్నటువంటి డిమాండ్స్ ఎస్టీ సాధన కానివ్వండి, అటు మైనింగ్ జీవోలు కానీ.
కులపులందరికీ, అన్నలకు, తమ్ముళ్లకు, మహిళలకు, అక్కలకు, చెల్లెలకు అందరికీ కూడా సాదర అభిమానం తెలియజేస్తూ, మరి ఈ యొక్క మీటింగ్ ముఖ్య ఉద్దేశం మరి కుత్బుల్లాపూర్లో మన ఈ యొక్క వడ్డెర సంఘాన్ని ఒక తాటిపైకి తీసుకొచ్చి, మరి ఇది ఇక్కడ మనము మన సంఘం రాష్ట్రంలో ఎంత వెనుకబడిందో మనందరికీ తెలిసిందే. గత ప్రభుత్వంలో మన పది సంవత్సరాలు కూడా.
ఒకే పాట ఒకటే ఇది అని చెప్పేసి ప్రూవ్ చేసి ఖచ్చితంగా మనం ముందుకు సాగాల్సిన అవసరం ఎంతైనా ఉంది కనుక మీ అందరినీ ఈ రోజు నేను ఇక్కడికి రమ్మని చెప్పడం జరిగింది. పెద్దల ఆశీస్సులు ఉంటాయి, అన్నగారి ఆశీస్సులతోని ఈ రాష్ట్రంలో పక్క రాష్ట్రాలలో అఖిల భారత వడ్డెర సంక్షేమ సంఘంగా ప్రధాన కార్యదర్శిగా ఉండి అక్కడ కూడా నడిపిస్తున్నటువంటి చరిత్ర మీ అందరికీ తెలుసు. కాబట్టి అక్కడ జరిగే పరిస్థితులన్నీ కూడా ఒక దిశగా మనకి ఉన్నటువంటి డిమాండ్స్ ఎస్టీ సాధన కానివ్వండి, అటు మైనింగ్ జీవోలు కానివ్వండి, అదే మన కాంట్రాక్టర్ అసోసియేషన్ జీవోలు కానివ్వండి, మనకు సంబంధించినటువంటి ఎన్ని జీవోలు ఉన్నాయో పాత జీవోలు అన్ని కాంగ్రెస్ పార్టీలో మళ్ళీ మనం సాధించాలి అంటే ఏం చేయాలి? ముఖ్యమంత్రి గారు తప్ప మంత్రులు తప్ప ఎవరేం చేయలేరు. కాబట్టి అది మా ముఖ్యమంత్రి, ఈ రాష్ట్రానికి డైనామిక్ లీడర్ రేవంత్ రెడ్డి అన్నతోనే సాధ్యమైందన్న ఉద్దేశంతో మీరందరూ కలిసి మీరు వచ్చినందుకు అన్ని జిల్లాల వాళ్ళు వచ్చి నన్ను ఇది చేస్తే నేను వ్యాపార నిమిత్తం నా పనులలో నేనున్న పది సంవత్సరాలు కూడా ఏం చేస్తారో నిడిచిపెట్టినా. ఇవాళ నా గౌరవం మన గవర్నమెంట్ ఉంది కాబట్టి, నా గురువు గారి ఆశీస్సులు నాకు ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా ఆ సభను జరపడానికి నేను సంకల్పించిన మీ అందరి ఆశీస్సులు కావాలా, నా గురువు ఆశీస్సులు కూడా నాకు కావాలని చెప్పి కోరుకుంటూ మీ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ మన నేషనల్ యూత్ ప్రెసిడెంట్ పెద్దలు మన రమేష్ గారు ఒకసారి మాట్లాడవలసింది కోరుతున్నాను. రెండు నిమిషాలు.